ఐటీ హబ్ Bengaluru సిటీలో జరిగిన Rave Party ఇప్పుడు మూడు నాలుగు రాష్ట్రాలను కుదిపేస్తుంది. Bengaluru నగరంలోని ఎలక్ట్రానిక్ సిటీ సమీపంలో జరిగిన రేవ్ పార్టీలో Telangana, Andhra Pradesh, Karnataka, Tamilnadu కు చెందిన వ్యక్తులు పాల్గొన్నారని తెలిసిందే. ఇప్పుడు Bengaluru సిటీలో జరిగిన రేవ్ పార్టీని Andhra Pradesh లోని వైసీపీ నాయకులు రాజకీయం చేయడం హాట్ టాపిక్ అయింది. Bengaluru నగరంలో జరిగిన రేవ్ పార్టీపై పంజా విసిరిన ఎలక్ట్రానిక్ సిటీ పోలీసులు కొందరిని అదుపులోకి తీసుకుని ఐదుగురిని అరెస్టు చేశారు. Rave Party నిర్వహించిన ఐదు మంది ప్రధాన నిందితులను అరెస్టు చేశామని Bengaluru city police commissioner Dayanand ఇప్పటికే అధికారికంగా ప్రకటించారు. Bengaluru లో Rave Party నిర్వహించిన ఐదు మంది నిందితుల ఫోటోలను Bengaluru పోలీసులు మీడియాకు విడుదల చేశారు. Bengaluru Rave Party నిర్వహించారని ఆరోపిస్తూ సిద్దికి, వాసు, నాగబాబు, రణధీర్ విక్రమ్, అరుణ్ కుమార్ అనే వ్యక్తులను అరెస్టు చేశారు. Bengaluru Rave Party నిందితుల ఫోటోలు బయటకు రావడంతో రెండు మూడు రోజులు వాటి గురించి Andhra Pradesh, Telangana ప్రజలు పెద్దగా పట్టించుకోలేదు. ఎందుకంటే Bengaluru Rave పార్టీలో నటి హేమ చిక్కిందని వెలుగు చూడటంతో తెలుగు ప్రజల ఫోకస్ మొత్తం నటి హేమ మీద పెట్టారు. అయితే Andhra Pradesh లో అధికారంలో ఉన్న వైసీపీ నాయకులు మాత్రం Bengaluru పోలీసులు అరెస్టు చేసిన ఐదు మంది నిందితుల ఫోటోల మీద ఫోకస్ పెట్టి అసలు మ్యాటర్ బయటకు లాగడం మొదలుపెట్టారు. Bengaluru Rave పార్టీలో చిత్తూరు జిల్లాకు చెందిన TDP నాయకులు ఉన్నారని వైసీపీ ఆరోపించడం మొదలుపెట్టింది. Bengaluru పోలీసులు అరెస్టు చేసిన రణధీర్ విక్రమ్ నాయుడు చిత్తూరుకు చెందిన TDP యువనేత అని, అరుణ్ కుమార్ నాయుడు కాణిపాకం సమీపంలోని మద్దిపట్ల పల్లె నివాసి అని, అతను TDP కార్యకర్త అని వైసీపీ నాయకులు ఆరోపించారు. చిత్తూరు నగరానికి చెందిన TDP సీనియర్ నాయకులతో రణధీర్ విక్రమ్ నాయకుడికి చాలా సన్నిహిత సంబంధాలు ఉన్నాయని వైసీపీ నాయకులు ఆరోపించారు.